Hi students and parents, welcome back to my channel. ఈ ఎగ్జామ్ ఈ వీడియోలో ఎవరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, ఆల్రెడీ ఇంతకుముందు ఈ వీడియో చేసాం. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనకి ఏపీ వాళ్ళకి, ఏపీ స్టూడెంట్స్కి ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఏపీ స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. టీజీ స్టూడెంట్స్కి వచ్చేసరికి ఇంకా టూ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఏపీ ఎగ్జామ్స్ ఏపీ స్టూడెంట్స్కి వచ్చేసి సాటర్డేతో ఇంటర్ ఎగ్జామ్స్ క్లోజ్ అయిపోయినాయి. తెలంగాణ స్టూడెంట్స్కి ఇంకా రెండు ఎగ్జామ్స్ ఉండి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మరి తెలంగాణ ఎవరికి, మరి ఏపీ స్టూడెంట్స్కి కానీ తెలంగాణ స్టూడెంట్స్కి కానీ JEE Main ఏప్రిల్ సెషన్ రాయటానికి, JEE Main ఏప్రిల్ సెషన్ రాయటానికి ఒక సపోజ్ ఏపీ స్టూడెంట్స్కి ఎన్ని ఉండే, ఎన్ని ఎన్ని డేస్ ఉండట్టు, ఫిఫ్టీన్ డేస్ ఉండే, ఫిఫ్టీన్ డేస్ ఉండే, ఆటోమేటిక్గా ఫిఫ్టీన్ డేస్ ఉండి. మరి తెలంగాణ స్టూడెంట్స్కి వచ్చి టెన్ డేస్ ఉండటం జరిగింది. ఇద్దరికి ఒకటే, five days ten days fifteen days doesn't matter అనమాట. ఏది ఎక్కువైనా కానీ తక్కువైనా ఇప్పుడు చేసేది ఏమి లేదు, ఎవరు ఏం చేసేది ఏమి లేదు. ఎవరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. మరి ఇంకా కన్ఫ్యూజన్లు ఎవరైనా ఉంటే మరి ఆ కన్ఫ్యూజన్ నుంచి ఈ వీడియో చూసిన తర్వాత మీరు బయటికి రండి. కన్ఫ్యూజన్లు వద్దు, కన్ఫ్యూజన్ don't decide చే మరి don't play. సీరియస్గా ఏది ప్రిపేర్ అయినా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, don't play, don't play వద్దు. సీరియస్గా ప్రిపేర్ అవ్వకుండా ఏదో నామకావాస్తగా రాసి మీ టయాన్ని మీరు వేస్ట్ చేసుకోవద్దు. సీరియస్నెస్ లేకుండా నామకావాస్తిగా రాసి మీ టయాన్ని అయితే మీరు వేస్ట్ చేసుకోవద్దు. జేఈ అడ్వాన్స్కి ఎవరు ప్రిపేర్ అవ్వాలంటే ఆల్రెడీ మనం ఒక వీడియో సిమిలర్ వీడియో చేసాము. ఒక్కసారి మిమ్మల్ని రిమైండర్ చే చేయాలని మరి వీడియో చేయడం జరుగుతుంది. మరి జనరల్ అయితే నైంటీ ఎయిట్ పర్సంటైల్ ఎవరైతే వస్తుందో వాళ్ళు జనరల్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, అది గుర్తుపెట్టుకోండి. సీరియస్నెస్ సీరియస్నెస్గా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మరి ఓబీసీ స్టూడెంట్స్ వీళ్ళు కూడా నైంటీ ఫైవ్ పర్సంటైల్ స్టూడెంట్స్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. E W S students ninety six percentile వీళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి. ఎస్సీ స్టూడెంట్స్ ఎవరికైతే వస్తుందో మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా వీళ్ళకైతే ప్రిపేర్ అవ్వండి. జేఈ అడ్వాన్స్కి వీళ్ళకి జస్ట్ అరవై మూడు మార్కులు వస్తే సరిపోతుందమ్మా. జేఈ అడ్వాన్స్లో సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలి. వీళ్ళు అరవై మూడు మార్క్స్ వస్తే వీళ్ళకి సీట్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి కూడా సపోజు వీళ్ళకి చూసినట్టయితే మరి వీళ్ళకి వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వస్తే మీరు వీళ్ళు నూట పదమూడు మార్కు వన్ థర్టీన్ పాయింట్ ఫైవ్ రావాలి. ఈ పై వస్తే మీకు IIT లో సీటు గ్యారంటీగా వస్తుంది. ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అయితే వచ్చిన నష్టమేం లేదు. ఎవరు ఏప్రిల్ సెషన్ రాయాలి గుర్తుపెట్టుకోండి. ఎవరు ఏప్రిల్ సెషన్ రాయాలంటే మరి మీరు ఈ రేంజ్లో ఉండారా? సపోజ్ ఏప్రిల్ సెషను మనకి ఇంకా దగ్గరలోనే ఉంది, ఏప్రిల్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. Second, third, fourth, fifth, seventh, eighth, ninety four to ninety eight percentile, తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది పర్సంటైల్ ఎవరికి వస్తుందో జనరల్ స్టూడెంట్ వాళ్ళైతే ఏప్రిల్ సెషన్ రాయండి. ఎందుకంటే మీది ఈ సెషన్ రాస్తుంది మీ యొక్క పర్సంటైల్ను బూస్టప్ చేయడానికి, బూస్టింగ్ బూస్టింగ్ చేసుకోవాలి. తర్వాత ninety three percentile to ninety five percentile E W S కానీ ఓబీసీ స్టూడెంట్స్ ఇద్దరు తొంభై మూడు పర్సంటైల్ నుంచి తొంభై ఐదు పర్సంటైలు ఇద్దరు ఉండేవాళ్ళు ఇది ప్రిపేర్ అవ్వండి. మరి seventy five to eighty percentile ఉన్న ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఏప్రిల్ సెషన్ రాయండి. ఈ సెషన్ రాసిన వల్ల ఏంటంటే మీకు బూస్టింగ్ వచ్చింది అనమాట. ఇది బూస్టింగ్ బూస్టింగ్ సెషన్ అంటారు దీన్ని. April session is nothing but boosting session, percentile boosting session. మరి J E E Main plus T G A P EAPCET, T J E E Main T G Telangana A P EAPCET ఇక్కడికి వచ్చేసరికి అసలు మరి O C students ninety four percentile తక్కువగా ఉండేవాళ్ళు మరి JEE Main రాస్తే రాయండి, లేకపోతే సీరియస్గానెస్ నేను ప్లస్ అని పెట్టాను కానీ నైంటీ ఫోర్ పర్సంటైల్ కంటే తక్కువ ఉండ స్టూడెంట్స్ ఓసీ స్టూడెంట్స్ డైరెక్ట్గా ఎంసెట్ అయినా రాసుకోండి, డైరెక్ట్గా JEE Main రాసుకుని రెండింటికి ప్రిపేర్ అవ్వండి. సార్ నేను లాగలేను, నాకు టైం వేస్ట్ అంటే డైరెక్ట్గా ఎంసెట్ రాసేసుకోండి. నా సజెషన్ అయితే ninety one percentile E W S students డైరెక్ట్గా ఎంసెట్ రాసుకోవటం బెస్ట్. ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఎంసెట్ రాసుకోవటం బెస్ట్, ఎందుకంటే టైము వేస్ట్ అవుతుంది కదా. Don't waste your time, don't waste your టయాన్ని మనం వేస్ట్ చేసుకోకూడదు. Don't waste. మనము భ్రమల్లో పల బతకూడదమ్మా, అది గుర్తుపెట్టుకో. నాకు మళ్ళీ ఇది వస్తుంది అది వస్తుంది, మనము ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే సాగించాలి. Everybody has to prepare. అసలు తేల్చుకోలేకపోవటం, ఇంకా మీరు కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చేయండి. Don't play అనమాట. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వీళ్ళ ఇక్కడెక్కడ ఈ క్వశ్చన్కి చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ అయితే ఉంది. మరి ఇది చూసినట్టయితే J E E Main plus Telangana EAPCET కానీ ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ కానీ, ఈసారి మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ స్టూడెంట్స్ ఆంధ్ర ఎప్సెట్కి రాయటానికి లేదు, ఆంధ్ర స్టూడెంట్స్ తెలంగాణ ఎప్సెట్కి రాయటానికి లేదు. ఎవరు వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే, మరి అన్నట్టుగా సామెత అన్నట్టుగా ఎక్కడ వాళ్ళు అక్కడే రాసేసుకోవాలి. దానిలో పెద్ద క్వశ్చన్స్ పెద్ద ఇంటెలిజెన్స్ రాయొచ్చా నాన్ లోకల్ క్యాండిడేట్లు, అది స్టోరీ లేదు. దాని గురించి మనం డిస్కస్ చేయటము వేస్ట్. అందుకని ఏం చేస్తారంటే O C students ninety four percentile ఎవరైతే వస్తుందో తక్కువ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఒకవేళ నాకు కాన్ఫిడెన్స్ ఉంది సార్ నేను రెండు రాయగలను అన్నవాళ్ళు రెండు రాయండి, ఇబ్బంది ఏం లేదు.
O C students, open students, ninety four percentile కంటే తక్కువ బిలో స్టూడెంట్స్, నాకు కాన్ఫిడెన్స్ ఉంది సార్, నేను JEE Main కొడతాను అనుకున్న వాళ్ళు ఇది రాయండి, తర్వాత ఎప్సెట్ ఆటోమేటిక్గా రాసేస్తారు. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా అంతే. మరి ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ వీళ్ళకైతే నేను సజెస్ట్ చేయను, I'm not suggesting అనమాట. వీళ్ళు డైరెక్ట్గా TGEAPCET EAPCET EAMCET రాసుకోండి, డైరెక్ట్గా ఎంసెట్ రాసుకుంటే బెస్టు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ డెబ్బై పర్సెంట్, అరవై ఎనిమిది పర్సెంట్ ఎస్టీ స్టూడెంట్స్ వీళ్ళకి వచ్చినా పెద్దగా ఒరిగేది ఏం లేదు. మా వస్తే సపోజ్ బూస్టింగ్లో ఒక ఎయిటీ టూ పర్సెంటైలు దాకా వీళ్ళు లాగుతారు. ఈ ఎనభై రెండు ఎనభైకి వచ్చింది మంచి కాలేజీలు రావు, వోంట్ గెట్ గుడ్ ఎన్ఐటీస్ రావు, అది గుర్తుపెట్టుకోండి. వోంట్ గెట్ గుడ్ ఎన్ఐటీస్, మంచి ఎన్ఐటీస్ కావాలి కదా, వోంట్ గెట్ గుడ్ ఎన్ఐటీస్ అస్సలు రావు. They won't get good N I Ts అనస్ దానివల్ల టైం వేస్ట్ ఎందుకు? లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మరి మంచి ఎన్ఐటీలు రాని స్టూడెంట్స్ ఏం చేశారంటే వేరే లాంగ్లో సపోజ్ జమ్మూ కానీ టైర్ త్రీ ఎన్ఐటీలో వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా ఎంసెట్లో హైదరాబాద్లో మరి హైదరాబాద్లో తెలంగాణలో టాప్ ఫైవ్ ఎంసెట్ కాలేజీలో చేరటం జరిగింది. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవద్దమ్మా, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఈ కేటగిరీ అయితే డైరెక్ట్గా నేను ఎంసెట్ రాయమని ప్రిపేర్ చేస్తాను. వీళ్ళైతే కొద్దిగా కాన్ఫిడెన్స్ ఉండేవాళ్ళు ఇది రాయొచ్చు, లేకపోతే రెండు రాయొచ్చు, అది గుర్తుపెట్టిన. అది the decision is up to you. Parents decision కూడా ఏం లేదమ్మా. పేరెంట్స్ మీరు అడగండి మీ పిల్లల్ని, టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో, మనకి టైం లేదు, don't play. మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు మభ్యపరచుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. మభ్యపరచుకోవటం అంటే అంటారు నేను చేస్తాను నేను చేస్తాను. మరి నాకు తెలిసిన స్టూడెంట్స్ ఒక అతను ఒక అతను కూడా లాస్ట్ ఇయర్ మరి లాస్ట్ ఇయర్ ఎం ఎంసెట్ ర్యాంక్ వస్తే లాస్ట్ ఇయర్ చేరలే, కాలేజీలో చేరలేదు, లాంగ్ టర్మ్ వెళ్ళిపోయాడు ఒక అతను. ఒక స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ వెళ్ళి ఒక కోచింగ్ సెంటర్లో ఒక లక్ష రూపాయలు మన బంధువులు మరి లక్ష రూపాయలు ఫీజు కట్టి మరి JEE Main రాశాడు. అతనికి జేఈ మెయిన్లో ఏం రాలేదమ్మా, సున్నా సున్నా వచ్చింది పర్సంటేజ్, ఏం రాలే. సున్నా అంటే the didn't get much percent, అంటే ఫిఫ్టీ వచ్చిందో సిక్స్టీ వచ్చిందో నాకైతే తెలియదు కానీ రాలేదని తెలిసింది. మరి అతను డైరెక్ట్గా ఎంసెట్ రాసుకోవాలి. అసలు లాస్ట్ ఇయర్ ఎంసెట్లో కాలేజీలో చేరితే పోయేది. జేఈ మెయిన్కి లాంగ్ టర్మ్ వేస్ట్, ఎందుకంటే పిల్లలు వన్ ఇయర్ లైఫ్ స్పాన్ వాళ్ళకి వేస్ట్ అవుతుంది కాబట్టి. ఇంకా మరి అందుకని ఏంటంటే మీరు ఎంసెట్లో ఒకవేళ జేఈలో జేఈలో అందరికీ రావు, అది గుర్తుపెట్టుకోండి. జేఈలో వన్ is to three రేషియోలో మనకి సీట్స్ వస్తాయి, ముగ్గురులో ఒకళ్ళకే సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ వీటిల్లో కానీ ఎన్ఐటీలు కానీ గవర్నమెంట్ ఫండెడ్ కానీ, తర్వాత జేఈ అడ్వాన్స్కి వచ్చేసరికి ఒకటి వన్ is to three, అదే ఎస్సీ ఎస్సీ వాళ్ళకి వన్ is to five, ఐదుగురిలో ఒకళ్ళకి వచ్చేసింది లాస్ట్ ఇయర్ సీటు.
మరి అలా ఉండదు, అలా పరిస్థితి అలా ఉంది. మరి మీరు డెసిషన్ తీసుకోండి. మీరు డెసిషన్ తీసుకునే లేము డైరెక్ట్గా. మీకు ఇప్పుడు టైం లేదు కాబట్టి మీరు do time లేదు టైం లేదు కాబట్టి do don't waste your time, don't waste your already మీకు ఎగ్జామినేషన్ అయిపోయింది, don't waste your time. అందుకని ప్రిపేర్ అయ్యే వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, సీరియస్నెస్ ఉండాలి. నాకు JEE Advanced కొట్టేస్తాను అన్నవాడు కొట్టేసేయండి, ఇబ్బంది ఏం లేదు. Ninety eight percentile, O B C ninety five, E W S ninety six, S C eighty. ఎందుకంటే వీటికి nit రాదు, వీటికి nit రాదు. ఇది కేసు వన్, ఇది కేసు వన్. nit ఈ పర్సంటైల్కి రాదు. కాకపోతే JEE Advanced వీళ్ళు కొడతారు, JEE Advance డెఫినెట్గా వీళ్ళు కొడతారు. nit ఈ పర్సంటైల్కి రాదు. మా nit మనకి టైము ఎక్కువ లేదు, మనకు అరవై రోజులు JEE Advance ప్రిపరేషన్కి ఉంది. మీకు త్రీ సిక్స్టీ మార్క్స్కి ఎగ్జామినేషన్ పెడతారు. Three fifty three sixty marks examination పెడితే మనకి one fifty marks one fifty marks కంటే ఎక్కువ వస్తే మీకు సేఫ్ స్కోర్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎక్కువ వస్తే మీకు IIT లో గ్యారంటీగా తన్నుకుని సీట్ వస్తుంది. O B C students one forty, S C S T స్టూడెంట్స్కి డెబ్భై మార్కులు వస్తే గ్యారంటీగా సీట్ రావటం అయితే జరుగుతుంది. దానికి దానికి నో డౌట్. మీరు ఏమైనా మరి మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మెంటర్షిప్ కూడా స్టార్ట్ చేసాము. మరి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. All the best friend, thank you, bye.